Audio Jungle.
మీడియాని ప్రజ ప్రత్యేకంగా కోరుతున్నాను, మీరు నిర్దిష్టంగా ఈ ప్రత్యేక ప్రతిపత్తి వల్ల మనకి ఏం రావాలి, వెనకబడ్డ ప్రాంతాలకేమిటి, రెవెన్యూ లోటు ఏమిటి, పన్ను రాయితీలు కనీసం వెనకబడ్డ ప్రాంతాలు ఎట్లా తెచ్చుకోవాలి, ఏ మేరకు సాధ్యమవుతుంది. ఇక మిగతా రాష్ట్రం మొత్తానికి ఎన్నో విద్యా సంస్థలు, ఆరోగ్య సంస్థలు, ఇతరమైనటువంటి సంస్థలు కొన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు, కొన్ని ఏదో వస్తున్నాయి, కొన్ని నామమాత్రంగా వస్తున్నాయి, ఆలస్యం అవుతుంది. అవి ఎలా వేగంగా సాధించుకోవాలి. చివరికి మొత్తం మీద మౌలిక సదుపాయాలను పెంచి అటు పారిశ్రామికీకరణ, వ్యవసాయాల అభివృద్ధి, ఆదాయాలు ఎట్లా పెరగాలి. నేను రాయలసీమలో ప్రతి జిల్లాలో కర్నూలుతో సహా ఆ రైతుల పరిస్థితి ఎట్లా ఉందో చూడడం కోసం చెప్పని మార్కెట్ యార్డులకు వెళ్ళి నేను రెండు మూడు గంటలు కూర్చున్నాను. దయనీయంగా ఉంది ఈ సంవత్సరం, భయానకంగా ఉంది ఈ పరిస్థితి. పంట పండించాక గత సంవత్సరం మినిమం రేటు పద్నాలుగు పదిహేను వేల రూపాయలు ఉంటే క్వింటాలు ఈ సంవత్సరం నాలుగు వేలకు పడిపోతే ఏం చేస్తారు రైతు? ఏ పరిశ్రమకైనా, ఏ ఉద్యోగికైనా, ఏ అధికారికైనా సరే గత సంవత్సరం నెలకి ముప్పై వేలు జీతం ఉండి ఈ సంవత్సరం పదివేలు అయితే ఏమవుతాడో ఆలోచించండి మీరు ఒకసారి. మూడో వంతు అయితే ఏమవుతాడో ఆలోచించండి మీరు. ఏ మనిషి అయినా సరే. అందులో ముప్పై వేలు జీతం ఉన్నాడు కాదే రైతులు, ఏదో మార్జిన్స్లో బతుకుతున్నవాళ్ళు. అలాంటిది ఆదాయం పంట పండిస్తే మూడో వంతు అయితే మూడో వంతు కంటే తగ్గిపోతే పద్నాలుగు వేల రూపాయలు చూడండి మినిమం గత గత సంవత్సరం అంతా కొంచెం చూడండి సార్ రేటు. ప్రభుత్వం ప్రోత్సహించి మూడు వేల రూపాయలు చేస్తే ప్రత్తి పండిస్తే ప్రత్తి పండమే కష్టంగా ఉంది, వర్షం వస్తే పండదు, వర్షం లేకపోతే పండదు. అంతేగా పండిస్తే ప్రతి రేటు ఎంత ఉంది? నాలుగు వేలు వాళ్ళ. ఇప్పుడు ఎంత ఉంది? ఐదు ఐదు ఆరు వేలు వచ్చింది ఏమన్నా? మూడు వేల ఐదు వందలు. ఏమవుతాడా రైతు? గత మూడేళ్లలో వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతి ఏడాదికి పది బిలియన్ డాలర్లు పెరిగింది. అంటే దాదాపు డెబ్భై వేల కోట్ల రూపాయలు ఏడాదికి దిగుమతి పెరిగింది. మినుములు ఎందుకు రేటు పడిపోయింది అనుకుంటున్నారు? మినుముల ఉత్పత్తి పెరుగుతున్న కాలంలోనే పప్పుల దిగుమతి పెంచారు. రేటు పడకేమవుతుంది? రేటు ఎట్లా పడుతుంది? అవసరాన్ని మించినటువంటి వస్తువు ఉంటే మార్కెట్లో రేటు పడిపోతుంది. రేటు ఎట్లా పెరుగుతుంది? అవసరానికి తగినంత మాత్రమే వస్తువు ఉంటే రేటు బాగుంటుంది. తెలిసి తెలిసి కావాలని దిగుమతులు పెంచారు. ఇక్కడ ఇక్కడ ఉత్పత్తి పెరుగుతుండగానే దాని మీద ఏ రకమైన అడ్డు పెట్టల. ఎగుమతులు అదే మేరకు పది బిలియన్ డాలర్లు ఎగుమతులు తగ్గినాయి. అంటే మన వస్తువుల గిరాకీ ఏడాదికి ఇరవై బిలియన్ డాలర్లు, ఏడాదికి లక్షా యాభై వేల కోట్ల రూపాయలు తగ్గిపోయింది.
ఆ మేరకు రైతులు పడిపోయినాయి, రైతులు నష్టపోతున్నారు. ఇంకెన్నో ఉన్నాయి, కానీ అన్నమంతా చూడక్కర్లే, ఉడికిందని తెలుసుకున్న రెండు మెతుకులు చూస్తే చాలు. చట్టబద్ధంగా అధికారాలు ఇద్దామా? ప్రతిదానికి అమరావతికో హైదరాబాద్కో పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడే పనులు ఏర్పాటు చేద్దామా? ఎన్నో శాఖాధిపతుల కార్యాలయాలు హైకోర్టు ఇక్కడ పెడతా ఉన్నారు, ఒక బెంచ్ సంతోషం. కానీ ఒక్కటి చాలదే, హైకోర్టు లాయర్లకు అవసరం, కక్షదారులకు అవసరం, సామాన్య ప్రజలకు అక్కర్లేదే, అది చాలదే. రూరల్ డెవలప్మెంట్ ఉంది, ఇక్కడ డైరెక్టర్ ఆఫీస్ ఇక్కడ పెట్టండి, రాయలసీమలో పెట్టండి. దుర్భిక్ష నివారణ ఉంది, డైరెక్టర్ ఆఫీస్ రాయలసీమలో పెట్టండి. సెరికల్చర్ ఉంది, రాయలసీమలో పెట్టండి డైరెక్టర్ ఆఫీస్. మైనింగ్ ఉంది, రాయలసీమలో పెట్టండి డైరెక్టర్ ఆఫీస్. ఇట్లాగా ఎన్ని వేలుంటే అక్కడ గుర్తించి అందరూ రాజధానికి వెళ్ళాల్సిన కాకుండా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేయండి. అలాగే జోనల్ స్థాయిలో ఉన్న అధికారులకి పూర్తిగా బదలాయించి, అధికారులు బదలాయించి అసలు రాష్ట్ర రాజధానికి నూట తొంభై తొమ్మిది సందర్భాలు వెళ్ళే అవసరం లేకుండా చేయండి. మనసుంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి వెనకబడ్డ ప్రాంతాల్లో ఊరట కలిగించడానికి, న్యాయం చేయడానికి, ఆర్థిక వ్యవస్థను పెంచడానికి. దయచేసి లోతుగా దృష్టి పెట్టండి. ఆ చర్చ అక్కడ వినపెట్టలేను, విన వింటలేను. మళ్ళీ మళ్ళీ లోక్సత్తా వాళ్ళు, నా సోదరులు, నేను గొంతులు చుంచుకుని అరవడం తప్ప అధికారం మా జిల్లాలకి ఇచ్చేయండి అయ్యా, మా వాళ్ళకి ఇచ్చేయండి అయ్యా, ఆ వనరులు మాకు ఇచ్చేయండి అయ్యా, మా బతుకు మేము బతుకుతాం అని చెప్పని మేము తప్ప ఇంకెవరు అడిగేవాళ్ళు అడిగిన పాపన పడిపోవట్లా. ప్రతివాడు నాకు పెత్తనం ఇచ్చే నేను ఇప్పటిదాకా వాడు రాజ్యం చేస్తాడు, నేను రాజ్యం చేస్తాను. ఇప్పటిదాకా ఆడు బాగుపడ్డాడు, వాడికి అహంకారం చల్లబడింది, నాకు చల్లబడుతుంది. కేంద్రం అంతే, రాష్ట్రం అంతే, అన్ని పార్టీలు తేడా లేదు. గత నాలుగేళ్లలో దేశంలో చాలా మంచి మార్పులు వస్తాయని చెప్పిన కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలకు అతీతంగా చాలామంది ఆశపడ్డారు. ఒక నిజాయితీ అయిన ప్రధానమంత్రి, అభివృద్ధి, ఉపాధి ఈ రెండే నినాదాలుగా తీసుకుని కులం మతం పక్కన పెట్టి చిత్తశుద్ధితో ముందుకు వస్తున్నాడు ఆయన. ఏదో జరుగుతుంది చెప్పని కారణాలు ఏమన్నా కానివ్వండి, జరగల. నిజాయితీగా మాట్లాడుకున్నాం. అసలేం చేయలేదని అంటలే, గతంలో చేశారు, ఇప్పుడు చేశారు. మౌలికమైన మార్పులేం రాల, కనుచూపు మేరలో లేవు. చట్టబద్ధ పాలన బాగుపడలా. మన కోర్టులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఐదేళ్ల క్రితానికి ఇప్పుడు తేడా ఉందండి. పోలీస్ స్టేషన్ అందరికీ న్యాయం జరిగే వ్యవస్థ ఉంది, కోర్టులో జాప్యం లేకుండా ఖర్చు లేకుండా న్యాయం అవుతుందని చెప్పండి. నేను వెంటనే క్షమాపణ చెప్పేసి ఉపసంహరించుకుంటాను. లేదంటే పొరపాటు చెప్పిన అద్భుతంగా చేశారు, ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చారు జనంలోకి అని చెప్పని. రెండు, విద్య. లేదంటే ఐదేళ్లలో విద్య అంత బ్రహ్మాండంగా పెరిగింది, మీకేం తెలుసు అసలు? ఒక్క పైసా ఖర్చు లేకుండా, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, ఫీజులు కట్టాల్సిన అవసరం లేకుండా పేద కుటుంబాల్లో కూడా బ్రహ్మాండమైన విద్య అంత ఉంది గతంలో కంటే చెప్పండి. దమ్ముంటే చెప్పండి ఎవరన్నా. ఆరోగ్యం లేదంటే అసలు ఆరోగ్యం పంట పండుతుంది, మీకేం తెలుసు? ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఏ జబ్బు వచ్చినా కూడా మనకి ఇబ్బంది లేకుండా, పేదలకి అనారోగ్యం వస్తే ఒళ్ళు భయం లేకుండా అన్ని ఏర్పాట్లు జరిగినాయి, గతంలో లేవు. చెప్పండి, ఏం మార్పు వచ్చింది చెప్పండి.
గవర్నమెంట్ ఆఫీసులో లంచం లేకుండా పని, అబ్బే అదో లంచం బలి తీసుకున్న వాళ్ళు అంటే ఇప్పుడు లంచం లేకుండా అన్నీ అసలు టకటక అయిపోతున్నాయి. మన పిలిచి కూర్చోబెట్టి అక్కడ ఆ కుర్చీలో కూర్చోబెట్టి గౌరవించి మర్యాదతో ఒక నిమిషంలో పనిచేసి పెడుతున్నారు. అంత అద్భుతంగా జరుగుతుందని చెప్పండి. జరిగితే చాలా సంతోషిస్తాను, జరగాలని కోరుకుంటున్నాను నేను. కాబట్టి నేను అనవసరమైన విమర్శ చేయను, అన్యాయమైన విమర్శ చేయను కూడా. ఉపాధి కోసం ఏర్పాట్లు అసలు అద్భుతంగా పిల్లోడు స్కూల్ దాటమేనండి, ఉద్యోగాలు కాచు కూర్చున్నాయి, మీకెందుకు చెప్పండి. వ్యవసాయం చెప్పాను ఇందాక. ఈ ఆరు నేను చూసేది. పరిపాలన బాగా జరుగుతోందా, గతాన్ని నుంచి మంచి భవిష్యత్తు కోసం మార్గం ఏర్పడుతుందని చెప్పాలంటే మాటలు కాదు, చేతలు కూడా. ఏవే చేతలు ఏమీ చేయట్లేదని అంటే ఏదో జరుగుతుంది, జర అవసరమే అవన్నీ కూడా కాదంటలే. కానీ ఈ ఆరు జరగకపోతే సామాన్యుడికి బతుకు భారం భరించలేడు, పేదరికం పోదు, కుల వివక్ష పోదు, ఉపాధి రాదు, సంపద సామాన్యుల చేతుల్లోకి అందదు, వెనకబాటుతనం పోదు. ఈ ఆరిట్లో పిసరంత కూడా మౌలికమైన మార్పు రాలేదు నిశ్చయంగా చెప్పగలను. వాస్తవాలను బేరీజు వేయకుండా, వాస్తవాల ఆధారం లేకుండా ఒక్క మాట కూడా నా నోటి నుంచి రాదు. నేను చెప్పిన ప్రతి అంశానికి వెనకాల బోల్డంతా సాక్ష్యం, అన్ని సాక్ష్యాలు అక్కర్లా, ప్రజలందరికీ తెలుసు. మా పోనీ రాష్ట్రంలోనే బాగు చేద్దాం అన్నా కూడా విద్యా హక్కు చట్టం పెట్టి ఏం చేయాలో పార్లమెంట్ నిర్ణయం చేశారు, రాష్ట్రానికి అవకాశం లేకుండా. పోనీ ఉద్యోగుల మీద కొద్దిగా జవాబుదారితనం తీసుకొద్దామంటే బాగా పనిచేసే పద్ధతి లేదండి, ఆర్టికల్ త్రీ త్రీ లెవెన్ పెట్టాము రాజ్యాంగంలో, మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదని చెప్పన్నారు. కొన్ని ప్రజలకు అర్థమయ్యేవి, కొన్ని అర్థం కానివి, రకరకాలుగా చక్రబంధంలో పెట్టారు. దుష్పరిపాలనకి అడ్డు లేదు. రాష్ట్రంలో అధికారంలో కూర్చున్నవాడు అవినీతికి పాల్పడాలంటే, ఆశ్రిత పక్షపాతానికి లొంగాలంటే, వనరులు దుర్వినియోగం చేయాలంటే అక్కడ ఏ రకమైన అడ్డు లేదు. మంచి చేయాలంటే అన్ని అవరోధాలు పెట్టేశారు. అంటే ప్రజలకు ఎప్పుడు నష్టమే, ఏ రాయైనా పళ్ళు కొట్టుకోవటమే. కాబట్టి మనమంతా కూడా దూరదృష్టితో ఆలోచించాల్సింది, మాకు వెసులుబాటు కావాలి. ఇవన్నీ కూడా ఇక్కడే పనులు జరిగే ఏర్పాటు జరిగే రాష్ట్రంలోనే, రాష్ట్రం నుంచి జిల్లా, జిల్లా నుంచి పట్టణం, నగరం మన దగ్గరకు వచ్చి తప్పు జరిగితే మనమే బడిచి పెట్టుకెళ్ళగా వెళ్దాం, తప్పు జరిగితే మనమే ఓటేసేద్దాం, ఇళ్ళకి పంపిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే బాధ్యతతో కూడిన అధికారం ఉంటుంది. ఇవాళ దుర్వినియోగం చేసే అధికారం తప్ప, దుష్పరిపాలన కోసం అధికారం తప్ప, నిజంగా ప్రజలకు మంచి చేసే అధికారం అనేది ఇక్కడ కొరవడింది. అక్కడ లేదు, ఇక్కడ లేదు. కొత్త ఫెడరల్ వ్యవస్థకి పునాది పలకాలి.
ఎన్టీ రామారావు గారు లాంటి వారు, కరుణానిధి గారు మన పక్కన కరుణానిధి గారు ఉన్నారు, రామకృష్ణ రెడ్డి ఇంకో పక్కన ఉన్నారు, జ్యోతి భాస్కర్, వీళ్ళంతా కూడా ఆనాడు మరి అంతా కేంద్రం పెత్తనం ఉన్న కాలంలో కొంతమేరకు రాష్ట్రాలకి అధికారాలు తీసుకొచ్చారు, వనరులు తీసుకొచ్చారు. వాళ్ళ పోరాటం వలన ఇవాళ ఒక తరం కాలం తర్వాత వచ్చినాయి. కానీ అది చాలదు. మంచో చెడు దేశ ఐక్యతకు భంగం కాకుండా ప్రజల ప్రాథమిక హక్కుల్ని మరింత బలోపేతం చేస్తూ, జవాబుదారితనము, సుప్రీంకోర్టు అధికారాల్ని మరింతగా కాపాడుతూ ప్రజలకి న్యాయం జరిగే రీతిన అధికారాల విభజన ఉండాలి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం. అలాగే మొదటి నుంచి నేను పోరాడుతుంది మీ అందరికీ తెలుసు, ఏ జిల్లాకు ఆ జిల్లా, మన పనులు మనం చూసుకుంటున్న ఏర్పాటు ఉండాలి. ఈవేళ దేశంలో రాజకీయ పునరేకీకరణ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి, మంచిదే. కానీ అవేవో కేవలం వచ్చే ఎన్నికల్లో గద్దె ఎక్కడమని కాకుండా ఒక దీర్ఘకాలంగా మన ప్రజలకు న్యాయం జరగాలంటే ఏ మార్పు కావాలన్న ఆలోచనతో ఈ కొత్త నిజమైన ఫెడరల్ వ్యవస్థ నిర్మాణం కోసం కృషి చేయమని రాజకీయ పార్టీలను అర్థిస్తున్నాను, పత్రికలను కోరుతున్నాను. ఈ చర్చలంతా కూడా వాడు వచ్చి వాడికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, వీడికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఈ ఎన్నికల్లో నెక్స్ట్ ఎన్నికలు వీడికి వస్తుందా, ఆడికి వస్తుందా, ఈ కులం ఆ కులం, ఈ గొడవల నుంచి ప్రజల పన్నుల డబ్బుతో ప్రజలకు మంచి జరగాలంటే ఏ మేరకు మనకి కట్టుబాట్లు అనవసరంగా మన వెసులుబాటు లేకుండా చేస్తున్నాయి, ఏ మేరకు వీటిలో మార్పులు కావాలి, ఎందుకు కావాలి, దాని గురించి చర్చ అవసరము. అందుకు వెనుకబాటుతనము, అధికార కేంద్రీకరణ, పేదరికము, వర్షాభావము, వీటన్నిటి వల్ల కూడా నష్టపోతున్న రాయలసీమ వాసులుగా గుండెమంట తెలుస్తుంది. కాబట్టి ఆ చర్చ ఈ రాయలసీమ గడ్డమే ప్రారంభం కావాలి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.